హలో అండి, నమస్తే. ఇవి అంటే కూరగాయలతో వచ్చే కవర్స్, పాలిథిన్ కవర్స్. ఇవన్నీ నేనైతే ఎలా యూజ్ చేస్తానో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవన్నీ పడేయకుండా మనం ఇంట్లోనే ఎలా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి వేస్టే కదా నా పడేస్తే మనం చాలా మిస్ అవుతాము, ఎందుకంటే అంత యూస్ఫుల్ ఇవి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. వేరే వేరే కవర్స్ ఉన్నాయి కదా, అవి అన్నీ ఎలా మోడల్గా మనం రెడీ చేసుకోవాలనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఏదైనా మూత తీసుకొని ఇలా సెంటర్లో పెట్టి చుట్టూ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా పేపర్లు రౌండ్గా అయితే వస్తాయి. పిన్ పంచ్తో సెంటర్లో పిన్ పంచ్ అయితే ఇలా కొట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా దగ్గర దగ్గరగా ఇలా అయితే కట్ చేసుకోవాలి, రౌండ్ రౌండ్. ఈ కవర్స్ అన్నీ ఇలానే చేస్తానని లేదు, మీరు మొత్తం లాస్ట్ వరకు చూస్తే ఎలా చేశానో, ఎలా మనము ఇలా వేస్ట్గా పడేయకుండా ఇంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది మీకు ఒక అవగాహన ఉంటుంది రాని వారికైతే. అందుకనే వీడియో చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వచ్చే వినాయక చవితికి అయితే బాగా యూజ్ అవుతుంది. మనం వందలు వందలు పెట్టుకునే కంటే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా అంటే మనకి ఫ్లవర్ అనేది ఒక పువ్వులా అయితే వస్తుంది. ఒక కవర్కి అయితే, ఒక చిన్న కవర్కి అయితే ఇలా ఒక ఫ్లవర్ అయితే అవుతుంది. అదేవిధంగా ఇంకోటి కూడా అంటే ఇంకోలా చేయాలంటే మళ్ళీ సేమ్ కట్ చేసుకోవాలి. కవర్ కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసుకొని. ఇప్పుడు ఇంకో ఏదైనా కలర్ కవర్ని, కలర్గా ఉండే కవర్ని సేమ్ కట్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు అయితే కట్ చేసుకొని ఇది ఈ ఒక్కటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఉంది కదా, ఇది మళ్ళీ మలిచి పెట్టాం కదా, దీని సెంటర్లో పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ మనం ఫస్ట్ ఈ ఫ్లవర్ అయితే ఎలా చేసుకున్నామో ఇది కూడా అలానే రౌండ్గా చేసి మార్కింగ్ వేసుకొని కట్ చేసుకొని సేమ్ దానిలాగానే మనము పిన్ పంచ్తో కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దానిలాగానే కట్ చేసుకోవాలి. ఇంతకుముందు ఫ్లవర్ కట్ చేసినాం కదా, అలా ఇదంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని తీరునే ఇలా చూడండి, కలర్ఫుల్గా వైట్ కాకుండా ఇలా కొంచెం షైనింగ్ వచ్చినట్టు అందంగా కనిపిస్తుంది. ఒకే కలర్ కాకుండా రెండు కలర్లో అయితే మనకు ఫ్లవర్ అనేది అందంగా కనిపిస్తుంది. మనం ఇలా కలర్స్ రకరకాలుగా ఎల్లో, గ్రీన్, రెడ్ ఇలా వేసుకున్నామంటే తక్కువ కవర్లు కలర్స్ తక్కువ ఉన్నా కానీ మనం ఇలా ఎక్కువ అయితే చేసేసుకోవచ్చు. మనం ఏ కలర్ కావాలంటే ఆ colour, pink, yellow, green, blue, red, ఏ కలర్ కావాలంటే ఆ కలరు వేసుకోవచ్చు. తప్పకుండా లావిష్ వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనము ఇలా వైట్లో కనుక పెట్టి వేసుకున్నామంటే ఫ్లవర్స్ అనేవి అందంగా కనిపిస్తాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి, లాస్ట్ వరకు అయితే చూడండి నేను ఎలా రెడీ చేస్తాను అనేది. ఇప్పుడు మళ్ళీ సేమ్ కవరు ఒకటి ఇలాంటిది తీసుకొని, ఇది వేరే మోడల్ అండి, రెండే రెండు మడతలు అయితే ఇలా మలుసుకోవాలి. మలుసుకొని ఇలా ఇంత వెడల్పు వచ్చేటట్టు మలుసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా మూడు విధాలుగా కట్ చేసేద్దాం ఒక కవర్ని. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పింక్ కవర్ తీసుకొని సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు మనం ఫస్ట్ ఎంత వెడల్పుతో కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇవి ఫస్ట్ కట్ చేసిన కవర్స్ వైట్ ఉన్నాయి కదా, వైట్ దానిపైన పింక్ కలర్ ఇలా పెట్టి చూడండి, ఇలా పెట్టి వేలు ఉంటుంది కదా చూపుడు వేలు, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని వేలు తీసేసి కట్ చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చండి, కష్టం లేకుండా. ఇలా అయితే ఇప్పుడు మనం ఈ చూపుడు వేలు పెట్టి తీసాం కదా, ఆ షేప్ వచ్చే విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా కొంచెం హెచ్చు తగ్గుల్లా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఒక పిన్ పంచ్తో పిన్ వేసుకోవాలి. పిన్ వేసుకుంటే చూడండి మనకి అందంగా ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. చుట్టూ కొంచెం నీట్గా కట్ చేసుకొని ఇలా కొంచెం ఇలా రెక్కలు, ఫ్లవర్కి రెక్కలు ఉంటాయి కదా, అలా అనుకుని సెంటర్లో ఈ పింక్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి ఫ్లవరు రెడీ అవుతుంది. ఎక్కడైనా గోడలకు కానీ అతికించినా ఫ్లవర్ వాజ్లో పెట్టినా కానీ చాలా అందంగా ఉంటాయి. ఇవి మనము ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు చేసుకోవచ్చు. మొత్తం పింక్ కవర్ ఉన్నా పింక్ కలర్లో పెట్టుకోవచ్చు, ఎల్లో కలర్ మన ఇష్టం, ఏ కలర్లో ఉన్నా కవర్లను వేస్ట్ చేయకుండా ఇలా ఈజీగా అయితే అందంగా రెడీ చేసుకోవచ్చు.
ఇంకా ఉన్నాయండి చాలా, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఇంకో ఫ్లవర్ చేద్దాం. మళ్ళీ సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇలా మూడు విధాలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక 3 ఇంచ్ ఉంటుంది వెడల్పు, పొడవు మన ఇష్టం, మనకి ఎంత దళం కావాలంటే అంత దళంగా మనమైతే కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు మడతలు వేసి దీనిపైన కూడా సేమ్ వెడల్పుతో పింక్ కలర్ది కూడా ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని నేను చేసే విధంగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఒకటే రౌండ్లా రావాలంటే కొంచెం పెన్నుతో ఇలా అయితే సేప్ తీసుకోవాలి. ఇలా సేప్ తీసుకోవాలి. పెన్ను కాబట్టి మీకు అంత కనిపించదు. కట్ చేసే విధంగా అయితే మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా నేను కట్ చేసే విధంగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈజీగా మనం పువ్వులు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మనకి ఫ్లవర్ వస్తుంది. ఇప్పుడు దీనికి కూడా సెంటర్లో పిన్ పాంచ్తోని ఒక పిన్ కొట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా రౌండ్ తిప్పేసుకోవాలి ఒక్కొక్కటి. మనం ఎన్ని ఎక్కువ మడతలు వేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది అన్ని మడతలు వచ్చి ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుంది. చూసారు కదా, ఈ ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో కూడా మనము ఎన్నో కలర్స్ రెడీ చేసుకోవచ్చు. అలానే ఇంకో మోడల్ కూడా మీకు చూపిస్తాను. కవర్ని మళ్ళీ సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఎల్లో తీసుకున్నాను, అలానే పింక్ కూడా తీసుకున్నాను, లైట్ పింక్. ఇది కొంచెం పొడుగు కవర్ ఉండాలి, కొంచెం పెద్దగా ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా లాస్ట్ వరకు కాకుండా కొంచెం కొంచెం అయితే ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వచ్చే విధంగా ఈ లాస్ట్ వరకు అయితే కట్ చేసుకోవాలి. రెండు కవర్లని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిని ఇలా చుట్టేసుకోవాలి, మొత్తం చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మన ఇష్టం, దారంతోనైనా కట్టుకోవచ్చు, లేకుంటే పిన్ పాంచ్తోనైనా కొట్టుకోవచ్చు. పిన్ అయితే కొట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా ఎలా అంటే ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. ఈజీగా చూడండి, కవర్తో వేస్ట్గా పడేసే కంటే ఇలా ఎన్నో మనము రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు కలర్లు కాకుండా ఒక్క కలర్తో కూడా చాలా బాగుంటుంది. ఒక్క కలర్తో కూడా చేసుకోవచ్చు. ఒక్క కలర్తో కూడా ఇలా కట్ చేసి ఇలా ఫ్లవర్ ఒక్క కలర్ కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, మనం ఎన్ని కలర్లు ఎలా అయినా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను ఈ కవర్స్ అన్నీ ఇలా ఫ్లవర్స్లా చేసి అందంగా వినాయక చవితికి అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ కాకండి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇలా మనము ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇవి వినాయకుడు డెకరేషన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా మనము అక్కడక్కడ మధ్యలో అయితే అతికించుకోవడానికి డెకరేషన్కి వెనకాల ఇలా రౌండ్ అయితే చేసుకోవాలి. గులాబీ పూలా వస్తుంది. ఇలా ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకోవాలి. మనం ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే ఇలా కవర్లు వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నేను చూడండి, ఇవి వైట్ బ్లూ ఇలా కట్ చేసి ఫ్లవర్ చేశాను కదా, ఇలా కట్ చేసి ఫ్లవర్ చేశాను. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇవి ఒకేసారి చేసుకొని ఇలా కొంచెం కొంచెం ఇలా కట్ చేసుకుంటే మనకు ఫ్లవర్స్ అనేవి రెడీ అవుతాయి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా రౌండ్ చేసి మనము పిన్ కొట్టి ఉంచేసుకుంటే నీట్గా ఉన్నాను. ఇవి ఎలా యూజ్ చేస్తారు అనేది ఫుల్ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయి. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో దొరుకుతుంది Sri rama all in one ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా కట్ చేసుకొని అన్ని ఫ్లవర్స్ ఒకేసారి రెడీ చేసుకోవచ్చు. ఫ్లవర్ అనేది ఇలా మనకి మనం పింక్ పెట్టుకోవచ్చు, ఒక ఎల్లో కలర్ పెట్టుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకొని ఇలా అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అనేవి ఎలా యూజ్ చేయాలన్నది ఫుల్ వీడియో అయితే మొత్తం లాస్ట్ వరకు. ఇలా ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. చాలా అందంగా అయితే వచ్చాయి కదా, చూడండి చాలా అందంగా వచ్చాయి. వేస్ట్గా వదిలేసే కంటే ఇలా అందంగా రెడీ చేసుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క వైట్ అయితే ఇంత అందంగా అయితే రావు. దీంట్లో ఏదైనా ఒకటి మిక్స్ చేస్తేనే మనకి కలర్ఫుల్గా అందంగా అయితే ఉంటాయి. నేనైతే ఒకే కలర్ కోసం అన్నీ ఇలా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఒక ఊలు తీసుకొని మన 3 వేలు చుట్టూ ఇలా పట్టేసుకొని రౌండ్ చేసుకోవాలి. 50 టైం అయితే నేను రౌండ్ చేసుకున్నాను. రౌండ్ చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా నాటు వేసుకోవాలి. నాటు వేసుకొని కట్ చేసేయాలి. ఇలా రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇంకొకటి రెడీ చేసుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఊలెన్ దారంకి సూదికి దారం ఎక్కించుకొని ఫస్ట్ అయితే ఇది గుచ్చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్ని ఇలా సెంటర్లోకి వెళ్ళి ఇలా అయితే ఒక్కొక్కటి రెడీ చేసుకోవాలి.
ఇలా ఒకదానికొకటి ఇలా ఆనించుకొని గుచ్చేసుకోవాలి. చూడండి, అసలు వేస్ట్గానే పడేసుకుంటే ఎంత మంచి డిజైన్ అయితే మిస్ అయ్యిందో. ఫ్లవర్స్ అన్నీ ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి గుచ్చేసుకోవచ్చు. మన ఇష్టం, మనము ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ దండనే కాదు, డెకరేషన్ లాగా కూడా ఇంకా యూజ్ చేసుకోవచ్చు వేరే వేరే మోడల్లో. అవి కూడా మీకు చూపిస్తాను. మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఒకదానికొకటి ఒకదానికొకటి గుచ్చేసుకోవాలి. కొంచెం ఆలోచిస్తే ఏదైనా వేస్ట్ కాదు, అందంగా రెడీ చేసుకోవచ్చు. వైట్ కవర్లు ఎందుకు పనిచేయవు కదా అనుకుంటారు. చూడండి, వైట్ కవర్లో మనం ఇలాంటి కలర్ కాంబినేషన్ కలుపుకొని కనుక ఇలా దండగుచ్చుకున్నామంటే కొనుక్కోకుండా మనమైతే అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత దండ కావాలనుకుంటే అంత దండ ఇలా గుచ్చుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్కి మళ్ళీ సేమ్ ఇదే పింక్ కలరు వేసుకోవాలి. సెంటర్లో కూడా ఇలాంటి బాల్స్ చేసి అక్కడక్కడ వేసామంటే చాలా అందంగా వస్తుంది. ఇప్పుడు ఇది గణేశుని డెకరేషన్లో మనము దండలాగా యూజ్ చేయొచ్చు, లేకుంటే వెనక డెకరేషన్లో వేయచ్చు, లేకుంటే డోర్కి పెట్టచ్చు, గోడలకు పెట్టచ్చు, మన ఇష్టం ఎలానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా దండ లాస్ట్కి కూడా ఇలా 3 దండలు వేసామనుకోండి, ఏవైనా ఫోటోలు ఇలా ఉన్నాయనుకోండి, ఫోటోలకి ఇలా దండలా వేసినా కానీ చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా, ఫ్లవర్స్ అన్ని ఎలా ఈజీగా మనమైతే రెడీ చేసుకోవచ్చు. దండ అయితే చాలా బాగా వచ్చింది చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఇది మనము దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలానే కాదు, ఇంకా 3 3 ఫ్లవర్స్ లాగా ఆ గణేష్ అదే వినాయకుడికి తెస్తాం కదా, వెనక డిజైన్ పెడతాం కదా, ఇలా 3 3 డిజైన్లు ఇలా పెట్టినా కానీ, ఇలా ఫ్లవర్స్ అక్కడక్కడ అతికించుకున్నా కానీ చాలా అందంగా అయితే ఉంటుంది. ఇలా కవర్సే కదని పడేయకుండా ఈజీగా మనమైతే అందంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, వెనక వినాయకుని వెనక డెకరేషన్ ఫ్లవర్స్ పెడతారు కదా, ఆ ఫ్లవర్స్కి ఇలా మనం పెట్టామనుకోండి చాలా అందంగా ఉంటుంది. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా అందంగా అయితే మనం ఫ్లవర్స్ రెడీ చేసుకొని డోర్కి పైన వేసుకోవచ్చు, ఏ డెకరేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ డోర్కి ఇది ఎలా వేయాలనేది అయితే ఇప్పుడు చూద్దాం. అసలు చూడండి, చాలా అందంగా అయితే వచ్చింది. ఇలా మనము డోర్కైనా పెట్టుకోవచ్చు, లేకుంటే వినాయకుడి వాల్ డెకరేషన్కైనా పెట్టుకోవచ్చు, ఇది గోడలకైనా పెట్టుకోవచ్చు, సెల్ఫ్లకైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా అందంగా అయితే ఉన్నాయి. మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే వేసుకోవచ్చు. ఈజీగా వేస్ట్గా పడేయకంటే ఇలా అందంగా డోర్ డెకరేషన్ కానీ మన ఇష్టం ఏ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Okay, thanks for watching.